గత వైసీపీ సర్కారు అమల్లోకి తెచ్చిన ఇంటింటికి రేషన్ విధానానికి కూటమి ప్రభుత్వం స్వస్తి పలికింది. గతంలో మాదిరిగానే రేషన్ దుకాణాల ద్వారానే కార్డుదారులకు నిత్యావసరాల పంపిణీ చేయాలని నిర్ణయించింది. ఇందుకోసం రేషన్ దుకాణాల సంఖ్యను పెంచడంతో పాటు అవసరమైన మేరకు డీలర్లను నియమించేందుకు సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు దుకాణాలు ఉండగా మరో నాలుగు నుండి ఐదు వేల షాపులు ఏర్పాటు చేయనున్నారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో ఇంటింటికి రేషన్ పేరుతో అమల్లోకి తెచ్చిన మొబైల్ డెలివరీ యూనిట్లతో కార్డుదారులకు అంతగా ఉపయోగం లేకపోగా లబ్ధిదారులు పనులు మానుకుని వాటి కోసం ఎదురు చూడాల్సి వస్తోందని కూటమి ప్రభుత్వం చెబుతోంది. గత వైసీపీ ప్రభుత్వం తొమ్మిది వేల రెండు వందల అరవై ఎండియూలను అందుబాటులోకి తీసుకురాగా ఈ వాహనాల కొనుగోలు, నిర్వహణ పేరుతో పద్దెనిమిది వందల కోట్లకు పైగా ఖర్చు చేసింది. అయినా కార్డుదారుల గడపల వద్దకు రేషన్ చేరలేదు. ఇంటింటికి రేషన్ కాస్త వీధి రేషన్ పంపిణీగా కొనసాగుతోంది. వీధిలో ఒకచోట ఎండియూ వాహనం నిలుపుదల చేసి ఆ వీధిలోని కార్డుదారులందరికీ అక్కడే రేషన్ పంపిణీ చేస్తున్నారు. మరోపక్క రేషన్ వాహనం ఎప్పుడొస్తుందో తెలియక కూలి పని మానుకొని ఎదురు చూడాల్సిన పరిస్థితి. ఎండియూ వ్యవస్థ రాకముందు రేషన్ దుకాణాల ద్వారా రేషన్ పంపిణీ బాగుందనే అభిప్రాయం కార్డుదారుల్లోనూ ఉందని ప్రభుత్వం చెబుతోంది. గత వైసీపీ సర్కారు అమల్లోకి తెచ్చిన ఇంటింటికి రేషన్ విధానానికి కూటమి ప్రభుత్వం.